అందరికీ రక్షాబంధనం శుభాకాంక్షలు, రాఖీ శుభాకాంక్షలు అంటారు. రక్షాబంధనం అంటే ఎవరికి ఎవరు రక్ష అనేది మనం తెలుసుకుందాం. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ప్రజలు, రాజు అందరికీ ఒకరినొకరు రక్షగా ఉంటామనే చేసుకునే ప్రమాణంగా ఈ రక్షాబంధనాన్ని అనుకుంటాం. అక్క చెల్లెళ్ళు వచ్చి వాళ్ళ అన్నలకి తమ్ముళ్ళకి కడుతూ మేము మీకు రక్షగా ఉంటాం అని కోరటం, అన్నల తమ్ములు కూడా వాళ్ళ చెల్లెకి కానీ అక్క కానీ మేము మీ తోడుగా అన్ని విధాలుగా తోడుకుంటామని ఒకరినొకరు ఆత్మీయంగా కలుసుకునే, బంధువులు కలుసుకునే ఒక వేదికగా ఈ రక్షాబంధనాన్ని అంటారు. పౌరాణికంలో తీసుకుంటే హయగ్రీవ అవతారం జరిగింది. అది ఈ రోజునే శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ అవతారం అని కూడా చెప్తారు. ఇంకా ఈ రక్షాబంధనం పురాణాలలో కూడా ఉంది. రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఇంద్రుడు అలిసిపోయి స్పృహ తప్పి పడిపోతే అతని భార్య శచీదేవి రక్షాబంధనం ఒక రక్ష కట్టిందని, తద్వారా తిరిగి శక్తివంతుడు అయ్యాడు అనేది చెప్తారు. ఆధునిక కాలంలో కూడా అలెగ్జాండర్కి పురుషోత్తముని భార్య కూడా వచ్చి రక్షాబంధనం కడుతుంది అనేది BC 327 కాలంలో కూడా మనం చెప్తాం. అంటే ఈ కాలంలో దక్షిణ భారతదేశంలో ఈ రాఖీ పండుగ లేదు, వాళ్ళకి అంతగా తెలవదు. కానీ తెలంగాణ ప్రాంతం నుంచి పై వరకు ఉంటే ఉత్తర భాగం అంతా కూడా, ఉత్తర దేశం అంతా కూడా ఈ రక్షాబంధనాన్ని జరుపుకుంటారు. అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు కలిసి ఈ రక్షాబంధనాన్ని చేస్తారు. పంజాబ్లో కూడా ఒక రకంగా ఉంటుంది, గుజరాత్లో ఒకలాగా ఉంటుంది, బెంగాల్లో మరొకలాగా ఉంటుంది. ఏదైనా కూడా ఈ రక్షాబంధనం అనేది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల యొక్క రక్ష కోసం ఏర్పాటు చేసింది అనేది మనం భావించవచ్చు. దీని భారతీయ సంస్కృతిలో దీని ప్రమాణం ఏమంటే ఒకరికొకరు ఆత్మీయంగా ఉండాలి, ఒకరికొకరు అనుబంధంగా ఉండాలి, ఒకరినొకరు మరిచిపోకుండా తన బంధాల్ని పెంచుకోవాలనే భావనతో చేసే ఒక ప్రక్రియగా ఇది కేవలం భగవంతుని పూజ కాకుండా అక్కకి, అన్నకి, చెల్లెకి, తమ్ముడికి ఇట్లా కలిసి ఉండేటువంటి బంధాన్ని పెంచేటువంటి బంధనమే ఈ రక్షాబంధనం అని చెప్తారు. దీంట్లో ప్రమాణం చేయాల్సిన పని ఏంటంటే మన కన్నా తల్లిదండ్రులు మనం ఉన్నత ఆశయాలు కలిగి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, అభివృద్ధి చెందాలి, ఉన్నతంగా ఎదగాలని ఏ విధంగా కోరుకుంటారో మనమంతా కూడా ఈ రోజున కలసి ఉందాము కన్న వాళ్ళ కనుపాపలుగా, అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అవి కన్న బిడ్డలకు పంచేవాళ్లే అమ్మా నాన్నలు, మన అమ్మా నాన్నలు. కాబట్టి తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా మనమంతా ఆత్మీయంగా కలిసి ఉందాం. ఎటువంటి భేదాలు లేకుండా మనమందరం పెనవేసుకొని బంధాలు పెంచుకుందాం అని కోరుకుంటూ అందరికీ రక్షాబంధనం శుభాకాంక్షలు.